సుప్రీంకోర్టులో తెలంగాణ ఎమ్మెల్యేల ఫిరాయింపు కేసు పిటిషన్లపై విచారణ జరిగింది. నాలుగు వారాల్లో విచారణ పూర్తి చేస్తామని కోర్టుకు తెలిపారు స్పీకర్ తరపు న్యాయవాదులు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు ఢిల్లీ నుంచి లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Raju, over to you.
Yeah Priya, సుప్రీంకోర్టులో తెలంగాణలో పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి కేసు మరోసారి విచారణ జరిగింది. గతంలోనే జూలై ముప్పై ఒకటవ తేదీన సుప్రీంకోర్టు పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకునేందుకు మూడు నెలల గడువు తెలంగాణ అసెంబ్లీ స్పీకర్కు ఇవ్వడం జరిగింది. సో దానికి అనుగుణంగానే ఇప్పటికే అసెంబ్లీ స్పీకర్ ఎమ్మెల్యేల విచారణ కూడా ప్రారంభించారు. సో అందులో పది మంది ఎమ్మెల్యేలకు నోటీసులు ఇవ్వడమే కాకుండా మొత్తం ఎనిమిది మందికి సంబంధించినటువంటి విచారణ పూర్తయింది అంటున్నారు. నలుగురి ఎమ్మెల్యేలు అయితే పూర్తయింది, జడ్జిమెంట్ మాత్రమే ఇవ్వలేదని చెప్తున్నారు. దానికి సంబంధించినటువంటి అప్డేట్స్. సో ఈ క్రమంలో మూడు నెలలు గడుస్తున్నా ఏదైతే సుప్రీంకోర్టు ఆదేశాలను స్పీకర్ పట్టించుకోలేదు. సో దీనికి సంబంధించి ఖచ్చితంగా స్పీకర్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కోర్టు ధిక్కరణ కిందికే వస్తాయంటూ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సుప్రీంకోర్టులో కోర్టు ధిక్కరణ పిటిషన్ దాఖలు చేశారు. మరోవైపు గడువు ముగియక ముందే అసెంబ్లీ స్పీకర్ తరపున కార్యదర్శి ప్రత్యేకంగా సుప్రీంకోర్టులో గడువు పెంచుతూ ఒక పిటిషన్ కూడా వేశారు. సో వీటన్నిటిపైన కూడా ఈరోజు సుప్రీంకోర్టులో chief justice of India B R Gavai ధర్మాసనం విచారణ జరిపింది. ఈ సందర్భంగా సుప్రీంకోర్టులో ప్రధానంగా ఇప్పటికే ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి విచారణ జరుగుతూ ఉంది. సో మిగిలిన విచారణ జరిపేందుకు తమకు ఎనిమిది వారాల గడువు కావాలని చెప్పి మొదట ఏదైతే స్పీకర్ తరపున హాజరైనటువంటి సీనియర్ కౌన్సిల్స్ అభిషేక్ సింఘ్వి, ముకుల్ రోహిత్గీలు వాదనలు వినిపించారు. అంతేకాదు ఇప్పటికే ప్రాసెస్ మొదలైందనే విషయాన్ని కూడా వాళ్ళు కోర్టుకు తెలిపారు. అయితే అటు బీఆర్ఎస్ తరపున హాజరైనటువంటి అడ్వకేట్స్ మాత్రం ఈ విచారణ అనేది ఇంకా పూర్తి కాలేదు, ఖచ్చితంగా దీన్ని కోర్టు ధిక్కరణ కింద పరిగణలోకి తీసుకోవాలంటూ కూడా కోర్టు ముందు తమ వాదనలు వినిపించారు వాళ్ళు. అంతేకాదు కొంత ఇద్దరు ఎమ్మెల్యేలు అయితే స్పీకర్ ఇచ్చినటువంటి నోటీసులకు ఎటువంటి రిప్లైస్ కూడా ఇయ్యలేదు. గతంలో ఏ విధంగానైతే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఎవరైతే ఎమ్మెల్యేలు స్పీకర్ నోటీసులు ఇచ్చినప్పటికీ కూడా రిప్లై ఇవ్వకపోతే వాళ్ళపై వేటు వేసేటటువంటి అవకాశం ఉంది. అటువంటి నిర్ణయం కూడా స్పీకర్ తీసుకోవట్లేదనే విషయాన్ని కోర్టు ముందు తమ వాదన ద్వారా వినిపించారు. అయితే ఈ సందర్భంగా సుప్రీంకోర్టు ధర్మాసనం మాత్రం ఖచ్చితంగా ఆలస్యం చేయడం అంటే ఎప్పుడైతే గడువు ఉందో అక్టోబర్ ముప్పై ఒకటి నాటికే ఇది పూర్తి కావాలి, ఆలస్యం అవ్వడం కోర్టు ధిక్కరణ కిందికే వస్తుంది. సో ఇక వారం రోజుల గడువిస్తున్నాము, ఈ వారం రోజుల్లోగా ఈ ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి విచారణను పూర్తి చేసి నిర్ణయం తీసుకోవాలి, రోజువారీగా విచారణ చేపట్టాలంటూ అటు స్పీకర్కు సూచించారు. మరోవైపు ఈ కేసును నాలుగు వారాల తర్వాత విచారణ కూడా జరుపుతామన్న విషయాన్ని స్పష్టం చేశారు. అయితే స్పీకర్ తరపున హాజరైనటువంటి అడ్వకేట్స్ మాత్రం తమకు ఎనిమిది వారాలు కాకపోయినా నాలుగు వారాల సమయమైనా ఇవ్వండి అని చెప్పి వాదనలు వినిపించారు. మొత్తానికి సుప్రీంకోర్టు ధర్మాసనం మాత్రం వారంలోగానే ఈ పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల విషయంలో నిర్ణయం తీసుకోవాలంటూ అటు స్పీకర్ను సుప్రీంకోర్టు ధర్మాసనం ఆదేశించింది. Priya.
Right Raju, thanks for the updates.